కొన్ని నెలల క్రితం ఒక అమ్మాయి జీవితంలో జరిగిన నిజమైన కథ ఈ స్టోరీ. ఈ స్టోరీ పెద్దది కాబట్టి ఈ స్టోరీని కొన్ని పార్ట్లుగా చెప్తాను, కొంచెం ఓపికగా వినండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్త వాళ్ళ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇది మా విన్నపం, లేక మీరు పొద్దున్నే తినే ఊతప్పం ఏదైనా అనుకోవచ్చు. సో దయచేసి చివరి వరకు చూడండి ప్లీజ్. ఇక మొదలెడదాం. ఆ అమ్మాయి పేరు రాణి. వాళ్ళ నాన్నగారి కన్స్ట్రక్షన్ బిజినెస్ చూసుకుంటూ ఉంటుంది. వెంకటాచలం దగ్గరలో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్న సైట్కి వెళ్ళిన ఆ అమ్మాయి ఆ రోజు త్వరగా కన్స్ట్రక్షన్ నుంచి బయటపడాలి అని అనుకుంటుంది. అంతకుముందు అక్కడ జరిగిన ఆ సంఘటన గుర్తొచ్చి అసలు ఈ సైట్కి రావాలని అనుకోవట్లేదని మనసులో అనుకుంటుంది. కానీ వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం బాగోకపోవడంతో తప్పని పరిస్థితిలో తను రావాల్సి వచ్చింది. కానీ తన మనసులో లేదు, నేను చేసింది సరిదిద్దుకోలేని తప్పు, ఇంత పెద్ద చదువు చదివి కూడా పిచ్చిదానిలా ఆలోచించాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును, నేను మనిషినే కాదు, ఒక రాక్షసుని, నాకు బతికే రైటే లేదని అనుకుంటూ ఉంటుంది. షటప్ రాణి, పిచ్చిదానిలా ఆలోచిస్తున్నావు, ఇదంతా part of the life, be practical. కొన్ని కోట్లు పెట్టి మీ నాన్నగారు ఈ ప్రాజెక్ట్ కట్టిస్తున్నాడు, అలాంటిది కన్స్ట్రక్షన్ ఆగిపోవాల్సిన పరిస్థితే వస్తే, దివాలా తీసే పరిస్థితే వస్తే ఏం చేయడానికైనా సరే మనం వెనకడుగు వేయకూడదు. అలాంటి సిచ్యువేషన్లో నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పే కాదు అని అంటాడు రవి. రవి చెప్పిన మాటలకి కొంచెం కన్విన్స్ అవుతుంది రాణి. సరే రాణి, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళు, నాకు చిన్న పని ఉంది, ఆ పని చూసుకుని నేను కూడా ఇంటికి వస్తానని చెప్పి రవి బయటికి వెళ్ళిపోతాడు. రాణి ఆ కన్స్ట్రక్షన్ సైట్లోనే కొంచెం సేపు ఉండి పని మొత్తం అయిన తర్వాత కార్ తీసి ఇంటికి వెళ్తుంది. కారులో వెళ్తూ ఉండగా తను ఆలోచిస్తూ ఉంటుంది, కానీ నేను చేసింది ముమ్మాటికి తప్పే, అలా చేసి ఉండకూడదని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన కార్ని రోడ్ సైడ్ ఒక పక్కకి ఆపి కిందకి దిగి సిగరెట్ వెలిగించుకుని సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వస్తుంది ఫ్లాష్ బ్యాక్. అసలు రాణి ఏం చేసింది, ఆ కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళాలంటే ఎందుకు అంత భయపడుతుంది? సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా కొన్ని నెలల క్రితం సైట్కి సౌత్లో ఉన్న ఒక మర్రి చెట్టు కొట్టేసి పిల్లర్స్ తవ్వుతూ ఉండగా ఒక విగ్రహం బయటపడుతుంది. చూడడానికి భయపెట్టేలా ఉన్న ఆ విగ్రహాన్ని చూసి క్రేన్ ఆపరేటర్, కపాలికుడి విగ్రహం బయటపడింది అంటే సైట్ కింద శ్మశానం ఉండి ఉంటుంది, ఇక ఈ ప్రాజెక్ట్ అయినట్లే అన్న ఆ మాటలు ఇంకా అమ్మాయి గుర్తుంటాయి. అప్పుడు ఆ సైట్ ఇంజనీర్ వరుణ్ క్రేన్ డ్రైవర్తో చేతిలో 5,000 పెట్టి ఈ విషయం బయటికి రాకూడదు, వచ్చిందో నువ్వు ఉండవు అని బెదిరించి పంపిస్తాడు. కానీ లోపల వరుణ్ కూడా చాలా భయపడుతూ ఉంటాడు. మేడం, కొండకి ఆ పక్కన కడుతున్న రిసార్ట్స్లో కూడా ఇలానే ఒక విగ్రహం బయటపడింది. మిగతా పార్ట్నర్స్ చెబుతున్నా వినకుండా శాంతి చేయించకుండా కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేశారు.
చౌదరి గారు హార్ట్ అటాక్తో చనిపోయారు. మిగతా పార్ట్నర్స్ బిజినెస్లో దెబ్బతిని ప్రాజెక్ట్స్ అన్నీ నిలిచిపోయాయి. కొంచెం ఆలోచించండి మేడం అంటూ ఏదో చెప్పబోతున్నాడు Varun. Shut up Varun, don't be stupid అన్న ఆ అమ్మాయి అరుపుతో భయపడతాడు వరుణ్. శనివారం పొద్దున్న 10 గంటలకి వరుణ్ ఫోన్ చేస్తాడు. మేడం, సౌత్ పక్క పిల్లర్స్ తీస్తూ ఉంటే 2 స్కెల్టన్స్ బయటపడ్డాయి, మీరు త్వరగా సైట్కి రండి అని ఫోన్ పెట్టేస్తాడు. సరే వరుణ్, నేను బయలుదేరుతున్నాను, ఈలోపు నువ్వు ఆ క్రేన్ డ్రైవర్ని మేనేజ్ చేస్తూ ఉండు అని అంటుంది. రాణి అక్కడికి వెళ్ళేసరికి క్రేన్ ఆపరేటర్ని అక్కడ పనిచేసే వాళ్ళని అందరినీ మేనేజ్ చేస్తూ ఉంటాడు వరుణ్. ఇప్పుడు ఏం చేద్దాం వరుణ్ అని అంటుంది రాణి టెన్షన్గా. నేను చెప్పాల్సింది మొన్ననే చెప్పాను మేడం, ఇక మీ ఇష్టం అని అంటాడు. మనసు ఒప్పుకోవట్లేదు వరుణ్, బట్ ఓకే, ఎవరిని ఎప్పుడు ఎలా అని అంటుంది. ఇక నాకు వదిలేను మేడం, నేను చూసుకుంటాను, I will take care of everything అని అంటాడు వరుణ్. మేడం, రోజు ఆ చెట్టు కింద ఆడుకోవడానికి పిల్లలు వస్తూ ఉంటారు, ఒక పిల్లని ఈ నైట్కే అని అంటాడు. ఈ సైట్ కోసం ఆ పిల్లని ఏం చేశారనేది సెకండ్ పార్ట్లో చూద్దాం. మీకు కనుక ఈ స్టోరీ నచ్చుంటే
మీకు సెకండ్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, చేయండి,
పార్ట్ కావాలని నా ఛానల్ అలాగే లైక్ షేర్ చేయండి.